Hi guys, welcome to my channel Dikshapapa. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే this filter. What this filter? ఏం లేదు, చాలామందికి చాలా డౌట్ ఉంటుంది కదా, ఈ ఫిల్టర్ పెట్టుకొని వీడియో ఎలా చేస్తున్నారు, ఎట్లా రికార్డ్ చేస్తున్నారు, ఎట్లా ఎడిట్ చేసుకుంటున్నారు అని చాలామందికి చాలా చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో మన యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు కదా, American dollar, especially American dollar తను చాలా ఫేమస్ అయింది ఫిల్టర్తో. సో నేను కూడా తనని ఇన్స్పైర్ చేసుకొని నేను కూడా నా యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ నాకు ముందే ఉంటుండే, బట్ నేను ఎప్పుడు కూడా నేను ఏదన్నా చేసి వీడియో పెట్టేదాన్ని, కానీ నా ఫేస్ ఇట్లా ఎప్పుడు చూపించలేదన్నమాట. సో ఎప్పుడైతే తన వీడియోస్ చూసానో నాకు కూడా ఏ ఐడియా ఏదో బాగుంది కదా, మనం కూడా యూజ్ చేస్తాం, తప్పే ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టాలో చాలా రీల్స్ ట్రెండ్ అవుతూ ఉంటాయి, అంటే ఒక రీల్ ట్రెండ్ ఒక్క రీల్ Viral అయితే దాన్ని బట్టి అందరు చేస్తారు, అది తప్పేం కాదు. ఒకళ్ళు ఐడియా ఇస్తుంటే దాన్ని అందరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో అలానే నాకు అమెరికన్ డాలర్ తన నేమ్ కూడా నాకు తెలీదు. సో తను ఈ మంచి ఐడియా ఇచ్చినందుకు thank you, thank you, thank you so much. And తను ఎలా యూజ్ చేసిందో, I mean తను ఎలా ఎడిట్ చేసిద్ది, తను ఎలా యూజ్ చేసిద్దో నాకు తెలీదు. బట్ నేను ఈ ఫిల్టర్ని ఎలా యూజ్ చేస్తాను, నేను ఈ ఫిల్టర్తో వీడియో ఎలా రికార్డ్ చేస్తాను, ఎలా ఎడిట్ చేస్తాను అనేది మీకు ఈరోజు చెప్పబోతున్నాను. లేట్ చేయకుండా, నాకు ఇంతే, నేను అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దేనికి, ఎక్కువ వాగుతూనే ఉంటా, ఎందుకు వాగుతున్నా తెలీదు. సో ఇది కూడా ల్యాగ్ అవుతుందేమో, so please lag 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 word ఎక్కడి నుంచి వచ్చిందంటే చింటూ నుంచి వచ్చింది. చింటూ, నందు చింటూ. ఎవరైనా నందు చింటూ ఫ్యాన్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అయితే ఫస్ట్ నేనే కమెంట్ చేయాలేమో. సో ల్యాగ్ ల్యాగ్ చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము, ఎటువంటి ల్యాగ్ చేయను. అండ్ ఎవరికైనా ఏమైనా అర్థం కాకపోతే స్లో చేసుకొని చూడండి, లేకపోతే బ్యాక్ వచ్చి చూడండి, అంతేగాని స్కిప్ చేయొద్దు. Okay, don't skip the video. Let's get into the video. First app స్టోర్లోకి వెళ్ళాలి. లైక్ ఐఫోన్ వాళ్ళైతే యాప్ స్టోర్, నార్మల్ అయితే ఆండ్రాయిడ్ అయితే ప్లే స్టోర్ ఉంటుంది కదా. సో ప్లే స్టోర్లో ఇక్కడ స్నాప్చాట్ అని సెర్చ్ చేయండి, స్నాప్చాట్. ఓకే, సో గైజ్ నేనైతే యాప్ ఇన్స్టాల్ చేసేసాను, ఆల్రెడీ ఇన్స్టాల్ చేసే ఉంది నా దగ్గర. సో ఇప్పుడు ఇన్స్టాల్ చేయగానే నాకు డైరెక్ట్ స్నాప్చాట్ పేజ్కి వెళ్ళిపోయింది. ఎందుకు అంటే నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను కాబట్టి. సో ఏంటంటే ఇప్పుడు ఎవరైనా కొత్త యూజర్స్ ఉండినా, ఆల్మోస్ట్ స్నాప్చాట్ లేని ఫోన్ ఉండదు. సో ఎవరైనా కొత్తగా యూజ్ చేస్తున్న వాళ్ళైతే స్నాప్చాట్లో లాగిన్ అవ్వాలి. లాగిన్ అంటే using with your mobile number. So me number కొట్టినట్లయితే మీకు ఓటీపీ వస్తుంది. అండ్ ఆ ఓటీపీ దీనిలో ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు అకౌంట్ క్రియేట్ అవుతుంది. సో ఆ అకౌంట్ క్రియేట్ అయ్యాక you guys see the page ఇలా ఉంటుంది. సో ఇక్కడ మీకు ఈ పార్ట్లో చూడండి, మీకు map point and messages, search bar and friend request and reels అనమాట. అవి ఇలా 5 కనిపిస్తున్నాయి కదా, మనం మధ్యలోది ట్యాప్ చేయాలి.
ట్యాప్ చేస్తే మనకి నెంబర్ ఆఫ్ ఫిల్టర్స్ కనిపిస్తున్నాయి చూసారా. సో దీనిలో మళ్ళీ కేటగిరీస్ లాగా ఫేస్, వరల్డ్, మ్యూజిక్, క్రియేటర్ అని చెప్పి మళ్ళీ దీనిలో కేటగిరీస్ ఉన్నాయి. సో నేనైతే ఆల్రెడీ I'm using కాబట్టి నాకు వెంటనే కనిపిస్తుంది. సో ఎవరికైనా ఈ ఫిల్టర్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, లింక్ చూసుకోండి. అండ్ అంత లింక్ కూడా అవసరం లేదు, జస్ట్ మీరు వెళ్ళిపోతే ఫర్ you అని చెప్పి ఇలా ఉంటుంది, లేకపోతే ఫేసెస్లోకి వెళ్ళండి. నేను యూజ్ చేస్తున్న ఫిల్టర్ అయితే ఇదనమాట. This filter I'm using. So నేనైతే ఈ కార్టూన్ కిట్ అనే ఫిల్టర్ యూజ్ చేస్తున్నాను. సో చూసారు కదా. సో ఇక్కడ మీకు ఒక చిన్న ట్రిక్ లానో లేకపోతే మీకు చెప్తున్నాను. సో మనం ఎక్స్ప్లోర్లోకి వెళ్తే, ఎక్స్ప్లోర్లోకి వెళ్ళగానే మనకి ఫిల్టర్స్ వచ్చాయి. సో ఈ ఫిల్టర్స్ మనకి ఏంటి, ఒక్కొక్కసారి కనిపించవు, ఒక్కొక్కసారి కనిపిస్తాయి. సో ఈ గోల్ అంతా ఎందుకు చెప్పండి. మీకు ఏదైనా ఫిల్టర్ నచ్చింది అనుకోండి, ఫిల్టర్ని బాగా యూజ్ చేస్తున్నా. సో ఈ ఫిల్టర్ని ఏం చేస్తానంటే ఇక్కడ చూడండి, మనకి లవ్ సింబల్ షేప్ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఫేవరెట్ ఉంది చూసారా ఇక్కడ. సో గైస్ ఇక్కడ మీరు చూసారు కదా, యాడెడ్ టు ఫేవరెట్స్ అని వచ్చింది. సో ఫేవరెట్స్కి వెళ్ళిపోతే మీకు ఏంటంటే పద్దాక సెర్చ్ చేసుకోవడం, పద్దాక మళ్ళీ ఎక్స్ప్లోర్ పేజ్లోకి వెళ్ళి ఫిల్టర్స్ ఎత్తుకోవడం ఆ పని ఉండదు. మీకు ఏ ఫిల్టర్ నచ్చిందో ఆ ఫిల్టర్ని ఫేవరెట్స్లో పెట్టేసుకోండి, సో that మీకు ఈజీగా ఉంటుంది అనమాట. సో మన ఫేవరెట్స్ పేజ్లో ఎలా చూసుకోవాలి అది కూడా చెప్తాను. సో జస్ట్ మీరు ఇలా రౌండ్గా ప్లెయిన్లో ఉన్నది కాకుండా ఏదో ఒక ఫిల్టర్లోకి వెళ్ళండి. ఏదైనా పక్కన ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ ఫిల్టర్లోకి వెళ్తే you guys see here ఇక్కడ మనకి 5 కనిపిస్తున్నాయి. Recent favourites for you trending appearance అని చెప్పి 5 కనిపిస్తున్నాయి, రైట్? సో ఇప్పుడు ఇక్కడ ఫేవరెట్స్ అని ఉంది చూడండి, ఇక్కడ ఫేవరెట్స్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫేవరెట్స్ మీద క్లిక్ చేయాలి. సో ఫేవరెట్స్ మీద క్లిక్ చేస్తే నేను ఏమేమి ఫేవరెట్ పెట్టుకున్నానో అవన్నీ నాకు ఇక్కడ వచ్చేస్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఒకసారి చేసి చూపిస్తాను. సో ఎక్స్ప్లోర్లోకి వెళ్ళాను. సో నాకు ఏదైనా, సో ఇది బాగా నచ్చింది. సో ఇదేం చేస్తున్నా, ఫేవరెట్కి వెళ్ళిపోతున్నా. సో యాజ్ యూజువల్ బ్యాక్ వచ్చేస్తున్నా, బ్యాక్. సో ఇప్పుడు బ్యాక్ వచ్చేసాను అండ్ మళ్ళీ ఓపెన్ చేశాను అండ్ ఒక ఫిల్టర్లోకి వెళ్ళాను అండ్ ఇక్కడ మనకి ఫేవరెట్స్ అని కనిపిస్తుంది. So here you can see, okay, ఫేవరెట్స్లో నేను పెట్టిన ఫిల్టర్ వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఎలా రికార్డ్ చేయాలి. ఓకే, అందరికీ ఇదే క్వశ్చన్ వస్తుంది. సో ఎలా రికార్డ్ చేయాలి, అందరికీ మ్యాక్సిమం ఈ ఫిల్టర్స్ గురించి తెలుసు కానీ ఎలా రికార్డ్ చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి అనేది తెలీదు. సో ఇప్పుడు చెప్తున్నాను వినండి. స్నాప్చాట్లో వీడియో రికార్డ్ చేయడం ఎట్లానో చూపిస్తా. సో ఇట్లా ఉంది కదా, మనం ఏ ఫిల్టర్ అయితే పెట్టుకున్నామో ఆ ఫిల్టర్ని ఇది హైలైట్లో పెట్టుకున్నాం కదా. సో దీన్ని మన తమ్ముతో ఇట్లా లాంగ్ ప్రెస్ చేసి ఇట్లా పట్టుకోవాలి. You guys see here it's recording. So దీన్ని ఎట్లా ఇలానే పట్టుకొని రికార్డ్ చేయాలా అని మీరు అనుకుంటారేమో, నో, అలా ఏం చేయని అవసరం లేదు. జస్ట్ ఇట్లా రికార్డ్ ఇలా పట్టుకున్నారు కదా, ఇట్లా స్వైప్ చేయండి, పక్కకి స్వైప్ చేయండి. చూసారు కదా, ఇట్లా ఇట్లా లాంగ్ ప్రెస్ చేసి స్వైప్ చేయాలి. సో that me video lock అయిపోతుంది అనమాట. ఓకే, మీరు ఇప్పుడు ఆపేసుకోవాలనుకుంటే ఆపేసాను.
సో చూసారా, రికార్డ్ అయిపోయింది. ఓకే, సో ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను ఎట్లా లాక్ చేయాలని. సో ఈ ఫిల్టరే కదా, ఇలా లాంగ్ ప్రెస్ చేయండి, జస్ట్ ఇట్లా అనేసేయండి, జస్ట్ కొంచెమే అనేస్తే మీకు ఆటోమేటిక్గా వీడియో రికార్డ్ అయిపోతుంది. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ షూట్ చేసేసుకోవచ్చు. ఫ్రంట్ క్యామ్ కావాలంటే ఫ్రంట్ క్యామ్ పెట్టుకోవచ్చు, బ్యాక్ క్యామ్ కావాలంటే బ్యాక్ క్యామ్ పెట్టుకోవచ్చు. అండ్ మీరు ఇప్పుడు ఎలా తీసుకెళ్ళిపోయినా పర్వాలేదు, ఎక్కడికైనా తీసుకెళ్ళండి. సో చాలామంది ఏంటంటే అలా పట్టుకొని ఉండాలని, సో ఇలా వదిలి ఇలా లాక్ చేసేసి అండ్ మీరు ఎక్కడైనా ట్రైపాడ్కి కానీ దేనికైనా గోడకి కానీ పెట్టేసుకొని మీ కంటెంట్ని రికార్డ్ చేసేయచ్చు. రికార్డ్ చేసేసాక ఇట్లా ఆపేసి ఇక్కడ సేవ్ అని కనిపిస్తుంది చూసారా. సో ఇక్కడ మనకి సేవ్ అని కనిపిస్తుంది చూసారా, ఈ సేవ్ని క్లిక్ చేయండి. సో సేవింగ్ అయిపోయింది కదా. సో ఇప్పుడు మళ్ళీ ఈ రాంగ్ కొట్టేసేయండి, సారీ. సో బ్యాక్ వచ్చేసేయండి. ఒకసారి నా ఫేస్ పెట్టి చూపిస్తాను, ఫ్రంట్ క్యామ్ మీకు అర్థమవుతుంది. సో చూస్తున్నారు కదా, ఫ్రంట్ క్యామ్ పెట్టేసుకొని సేమ్ ఫిల్టర్ అప్లై చేసేసాను. సో నా ఫేస్కి ఎట్లా అప్లై అయిందో చూసారా. సో ఇలానే యూస్ చేసుకొని పక్కన లాక్ చేసేస్తే సో that నేను ఎటు మూవ్ అయినా పర్వాలేదు, ఎక్కడికి తీసుకెళ్ళినా పర్వాలేదు. సో మీకు చూపించడానికి ఈ కెమెరా ముందే ఉంటున్నాను అనమాట. సో ఇదేంటంటే ఈ ఫిల్టర్ కొంచెం జూమ్ ఇన్లో వచ్చిద్ది. సో ఏదన్నా అడ్డొచ్చినా సరే అలా పోవడం అట్లా జరిగిద్ది. సో ఏది అడ్డు రాకుండా ఫేస్కి చూసుకోండి. Hi hi, welcome to my channel Dikshapapa. So ఇట్లా రికార్డ్ చేస్తాను అనమాట. రికార్డ్ చేసేసి బాయ్ బాయ్. సో ఇట్లా రికార్డ్ చేసేసి ఇట్లా సేవ్ చేసేసుకుంటాను. నేను ఏ కంటెంట్ అయితే చేసుకుంటున్నానో అది సేవ్ చేసేసుకుంటాను. సో సేవ్ చేసుకొని మొత్తం బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసి మీ దగ్గర ఈ అప్లికేషన్ ఉండాలి. నేనైతే ఈ అప్లికేషన్లో ఎడిట్ చేస్తాను. I don't know మీరు దేనిలో చేస్తారో. INSHO in short, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, InShot editor video. In short, shorts కాదు, షార్ట్, ఇన్ షార్ట్ స్పెల్లింగ్ చూసుకోండి. సో నా దగ్గర ఆల్రెడీ డౌన్లోడ్ అయ్యింది. సో నేనైతే ఇదే యూజ్ చేస్తాను, ఎందుకంటే దీనిలో లోగో రాదనమాట. సో ఇప్పుడు ఇది ఓపెన్ చేసేయండి.
సో ఇలా యాప్లో వెళ్ళాక వీడియో అని సెర్చ్ చేయండి అండ్ న్యూ అని నొక్కండి, new. Okay, so you can see here, ఇక్కడ నా వీడియోస్ అన్నీ అంటే ఇప్పుడు రికార్డ్ చేసినవన్నీ ఉన్నాయి. సో రికార్డ్ చేసినప్పుడు మనం సేవ్ చేస్తాం కదా, అంటే మన ఫస్ట్ వీడియో వచ్చేసరికి లాస్ట్లో ఉంటుంది. సో అలా సెలెక్ట్ చేసుకోండి, బ్యాక్ నుంచి ఫ్రంట్కి వెళ్ళండి. సో that మీకు ఏమంటారు పద్దాక మళ్ళీ ఫ్రంట్ది బ్యాక్కి, బ్యాక్ది ఫ్రంట్కి పెట్టుకోని అవసరం లేదు. సో వెళ్ళాక ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, ఇక్కడ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ చూసారు కదా, టిక్ మార్క్ క్లిక్ చేయగానే అన్నీ వచ్చేసినాయి. సో ఒక్కొక్కటి 2 మినిట్స్ ఉంటుంది చూసారా, ఒక్కొక్కటి 2 మినిట్స్. ఇదిగోండి.
So అంటే నేనే ఎడిట్ చేసుకున్న దాన్ని బట్టి స్నాప్చాట్లో ఎప్పుడు కూడా వీడియో అనేది 2 minutes మాత్రమే రికార్డ్ అవుతుంది. సో ఇప్పుడు ఇటు సైడ్ ఉంది కదా, సో ఇటు సైడ్ ఉన్నదాన్ని సో నేను ఇక్కడ యూట్యూబ్కి కాబట్టి 16:9 రేషియోలో పెట్టుకొని సో ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటాను. ఒక్క నిమిషం. సో ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. సో అట్లా మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇది ఉంది కదా, మళ్ళీ ఇది కూడా సో ఇట్లా టర్న్ చేసుకొని పెట్టేసుకోవడమే. సో చాలా సింపుల్. సో అట్లా మొత్తాన్ని చేసుకోండి. మీరు ఒకసారి Editing చేసుకోండి. ఇప్పుడు Editing కూడా చెప్పాలంటే చాలా లెంత్ అయిపోతుంది. సో అట్లా వీడియోస్ అన్నీ చెక్ చేసుకొని లాస్ట్లో ఇలా మీకు ఎన్ని క్లిప్స్ ఉంటే అన్ని క్లిప్స్. నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 క్లిప్స్ యాడ్ చేశాను అనుకోండి, మీకు ఇంకా ఎక్కువ క్లిప్స్ వస్తే ఎక్కువ క్లిప్స్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఎడిట్ చేసేయండి. నేనైతే కరెక్ట్ వేలోనే పెట్టుకున్నాను, అంటే ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్ది అట్లా పెట్టుకున్నా. మీరు కూడా అట్లానే రికార్డ్ చేసుకోండి, లేకపోతే చాలా క్లమ్జీ అవుతుంది, చాలా ఎడిట్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో ఇక్కడ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఎక్స్పోర్ట్ అని కనిపిస్తుంది కదా, సో ఈ ఎక్స్పోర్ట్ క్లిక్ చేసి ఎక్స్పోర్ట్ నొక్కేయండి. ఓ షెట్, సో దీనిలో స్టోరేజ్ లేదు. సో ఎక్స్పోర్ట్ అని క్లిక్ చేయగానే ఇక్కడ ఎక్స్పోర్ట్ మీరు రిజల్యూషన్ ఎంతన్నా పెట్టుకోవచ్చు, 720, 180p, 2K, 4K ఎంతన్నా పెట్టుకోవచ్చు. సో నేనైతే 180pలోనే పెట్టుకుంటున్నా. సో ఎక్స్పోర్ట్ అని కొట్టగానే మనకి సేవ్ అయిపోతుంది అనమాట. ఓకే, అంతే, చాలా సింపుల్. సో ఇప్పుడు నాకు ప్రజెంట్ స్టోరేజ్ స్పేస్ లేదు ఈ ఫోన్లో, సో అందుకే నాకు సేవ్ అవ్వట్లేదు. సో మీరైతే కనుక ఇక్కడ ఎక్స్పోర్ట్ అని కొడితే సేవ్ అయిపోతుంది, డైరెక్ట్ గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. సో దాన్ని మనం డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. సో అంతే, చాలా సింపుల్.
రికార్డ్ చేసే ముందు ముందు ఎక్కడ ఎండ్ చేశారో గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానిలో టమాటాలు వేయండి నెక్స్ట్ అని చెప్తారు, కానీ మళ్ళీ ఒకవేళ మర్చిపోయి నెక్స్ట్ వీడియోలో పచ్చిమిరపకాయలు వేయండి మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతుంది. సో అందుకని లాస్ట్ వీడియోలో దేనిలో ఎండ్ చేస్తున్నారో గుర్తుంచుకొని నెక్స్ట్ క్లిప్ ఆ ఎండింగ్ మాటతో స్టార్ట్ చేయండి. ఓకే, అర్థమైంది కదా? అర్థమయ్యేలానే చెప్తున్నానా ఏమో, ఇది నా ఫస్ట్ వీడియో అంటే ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయడం. సో అట్లా అన్నమాట. చాలా చాలా సింపుల్, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో మీ అందరికీ తెలుస్తుంది కదా ఎంత మంచిగా అవుట్పుట్ వస్తుందో. లైక్ ఎలా అంటే ఏదో పద్దాక డిస్టర్బెన్స్గా లేకపోతే మన పద్దాక అటు ఇటు కదిలినా సరే అది పోవడం అట్లా ఉండదు, చాలా బాగుండిద్ది. స్నాప్చాట్ని మంచిగా యూజ్ చేసుకోండి. లైక్ స్ట్రీకులకే వాటికి వీటికే కాకుండా ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. I hope మీ అందరికి ఇది యూజ్ అయ్యిద్ది. అండ్ యూజ్ అయిన వాళ్ళు ప్లీజ్ కింద కమెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయి లైక్ ఎలా ఇంకా వీటిల్లో కూడా కొంతమందికి డౌట్స్ ఉంటాయి, సో అట్లాంటి డౌట్స్ ఏమైనా వస్తే కింద కమెంట్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి ఫిల్టర్స్ కూడా ఉన్నాయి. సో ఈ ఫిల్టర్ ఎవరికైనా దొరకలేదు అనుకున్న వాళ్ళు కమెంట్ చేయండి, నేను మీకు లింక్ షేర్ చేస్తాను, లైక్ ఈ ఫిల్టర్ లింక్ షేర్ చేస్తాను. So that's it for today. I hope you like this video. If you like this video, please do like, share, comment and subscribe to my channel. What? Dikshapapa. Thank you for watching. Bye.